నంద్యాల పొన్నాపురంలో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై మూడు బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం తాలూకా ఎస్సై గంగయ్య యాదవ్. నంద్యాల పట్టణ శివారులోని పొన్నాపురంలో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై మూడు బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తాలూకా ఎస్సై గంగయ్య యాదవ్ తెలిపారు. పొన్నాపురంలోని ఇంట్లో రేషన్ బియ్యం అక్రమంగా నిల్వ ఉంచారన్న సమాచారం మేరకు దాడి చేసినట్లు వెల్లడించారు. వాటిని నిల్వ చేసిన చౌడేశ్వర రెడ్డిని అరెస్టు చేసినట్లు చెప్పారు. ఎవరైనా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
తక్కువ పెట్టినాం.
డబ్బులు ఎవరికి ఇచ్చినాడు?
ఈయనకే.
ఇవ్వలేదు అడుగు.
ఆయన ఆయన చెప్తాడు ఇయ్యలేదని, ఇచ్చాడని చెప్తాడా?
నా ఎవరికైనా మానవత్వం ఉందన్న, మానవత్వం ఉందన్న చెప్తారు.
ఇచ్చింటే ఇచ్చాడని చెప్తే ఈడెందుకు చెప్తాడు?
వాళ్ళు వచ్చి పొద్దుటూరు.